మహాభారతంలో మనకి తెలియని ఎన్నో కథలు ఉన్నాయి. అలాంటి కథలలో ఒక కథను తెలుసుకుందాం. భీష్ముడు పాండవుల పైన యుద్ధం చేస్తున్నాడు. అయినా కానీ దుర్యోధనుడు భీష్ముడిని ఇలా అడుగుతున్నాడు, నువ్వు పాండవుల మీద ఉన్న ప్రేమతో సరిగ్గా యుద్ధం చేయడం లేదంటాడు. అప్పుడు భీష్ముడికి కోపం వచ్చి తన మంత్రశక్తితో ఐదు బంగారు బాణాలను తీస్తాడు. ఆ ఐదు బంగారు బాణాలను చూసిన దుర్యోధనుడు, ఈ ఐదు బంగారు బాణాలు నాకు ఇవ్వండి, రేపు ఉదయాన్నే నీకు తీసుకు తిరిగి తీసుకొచ్చిస్తానంటాడు. ఇదంతా శ్రీకృష్ణ పరమాత్మ తన లీలామహిమతో చూస్తాడు. చూసి అర్జునుడితో ఇలా అంటాడు, అర్జున, దుర్యోధనుడు నీకు ఒకప్పుడు ఒక వరం ఇచ్చాడు గుర్తుందా? ఆ వరం అడగాల్సిన సమయం ఇప్పుడు వచ్చిందంటారు. దుర్యోధనుడు ఏంటి, అర్జునుడికి వరం ఇవ్వడం ఏంటి, వీళ్ళిద్దరు శత్రువులు కదా అని మీరు అనుకోవచ్చు. ఒకప్పుడు పాండవులు వనవాసం చేసేటప్పుడు ఒక నదీ తీరాన నివాసం ఉంటారు. అదే సమయంలో దుర్యోధనుడు కూడా ఆ నదీ తీరానికి వచ్చి నదిలో స్నానం ఆచరించడానికి వెళ్తాడు. ఆ నదిలో గాంధర్వులు ఉండడం వల్ల ఆ గాంధర్వులు దుర్యోధనుడిని బంధిస్తారు. వాళ్ళ బందీ నుంచి అర్జునుడు కాపాడుతాడు. అందుచేత దుర్యోధనుడు అర్జునుడికి ఒక వరం ఇస్తాడు. అర్జునుడు తెలివిగా, ఈ వరం నాకు ఇప్పుడు వద్దు, నాకు అవసరమైనప్పుడు నేను కోరుకుంటానని చెప్తాడు. ఇదే అదునుగా అర్జునుడు దుర్యోధనుడి దగ్గరికి వెళ్ళి, నాకు ఇవ్వాల్సిన వరం గుర్తుంది కదా, నాకు ఇప్పుడు ఒక వరం కావాలి ఇవ్వు అని అడుగుతాడు. సరే ఏమి కావాలి చెప్పు అని అడిగితే, నీ దగ్గరున్న ఆ మహిమ గల బంగారు ఐదు బాణాలు నాకు ఇవ్వు అని అడుగుతాడు. ఆయన మాట తప్పకుండా ఆ ఐదు బంగారు బాణాలని అర్జునుడికి ఇచ్చేస్తాడు. చేసిన తర్వాత అర్జునుడు వెళ్ళిపోతాడు. మరుసటి రోజు ఉదయాన్నే దుర్యోధనుడు మళ్ళీ భీష్ముడి దగ్గరికి వెళ్ళి, నిన్నిచ్చిన ఐదు బాణాల్లాగా మరొక ఐదు బాణాలు మంత్రంతో ఇవ్వు అని అడుగుతాడు. అది ఒకసారి మాత్రమే ఇవ్వడం జరుగుతుంది, మరలా మరలా ఇవ్వడం జరగదని చెప్పి భీష్ముడు చెప్తాడు. అర్జునుడు ధైర్యశాలివంతుడే, కానీ ఆయన వెనక నడిపిస్తున్న శ్రీకృష్ణ పరమాత్ముడు చాలా తెలివైనవాడు. ఆయన మహిమతో అన్నీ తెలుసుకొని కురుక్షేత్రాన్ని నడిపించాడు.